రాష్ట్ర ప్రజానీకానికి నమస్కారం. ముందుగా నా పేరు పులిపాటి దుర్గారెడ్డి. నేను ఇప్పటి వరకు కూడా ఎన్టీఆర్ జిల్లా అధికార ప్రతినిధిగా వైఎస్ఆర్సీపీ పార్టీలో కొనసాగుతున్నాను. నిన్న ఏదైతే 16వ తారీఖున మన వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి నా మీద నమ్మకంతో నన్ను రాష్ట్ర వైఎస్ఆర్సీపీ పార్టీ రాష్ట్ర దివ్యాంగుల అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా వైవి సుబ్బారెడ్డి గారికి, పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారికి,
మరి అదేవిధంగా పెద్దలు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, మరి అలాగే మా పార్టీ పెద్దలు శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి,
మరి లేలా అప్పిరెడ్డి అన్న గారికి, మరి అదేవిధంగా ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి గారికి, మరి అదేవిధంగా తలశిల రఘురామ్ గారికి, మరి మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గారికి, మరి ముఖ్యంగా మా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ అన్న గారికి కూడా ప్రత్యేకమైనటువంటి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏదైతే ఈరోజు నా మీద నమ్మకంతో మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చినటువంటి ఈ మహత్తరమైనటువంటి బృహత్తరమైనటువంటి ఈ పదవిని ఖచ్చితంగా నేను పార్టీ బలోపేతానికి ఖచ్చితంగా నేను కృషి చేస్తాను. మరి అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా మన రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో పర్యటించి ఏదైతే అన్ని జిల్లాలలో ఉన్నటువంటి దివ్యాంగుల యొక్క సమస్యలు ఏమిటి, వారు ఈ కూటమి ప్రభుత్వంలో ఎదుర్కొంటున్న సమస్యలు కానివ్వండి, వాళ్ళకు ఉన్నటువంటి చిన్న చిన్న ఇబ్బందులు కానివ్వండి కూడా అన్నిటినీ నేను తెలుసుకొని మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాను. అదేవిధంగా మరి కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో దివ్యాంగులకి ఏవైతే సౌకర్యాలు కానీ హామీలు కానీ ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా అమలు అవుతున్నాయా లేదా అని తెలుసుకొని అటు అమలు చేయడానికి కూడా నేను నిత్యం పోరాటం చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో 29లో జగనన్నని ముఖ్యమంత్రి చేయటమే లక్ష్యంగా పెట్టుకొని రాష్ట్రం అంతా కూడా విస్తృతంగా పర్యటనలు చేసి దివ్యాంగులే కాకుండా మిగతా అన్ని వర్గాల ప్రజలను కూడా కలుపుకొని వాళ్ళందరి సహాయ సహకారాలతోటి కూడా నేను పార్టీ బలోపేతానికి ఖచ్చితంగా కృషి చేస్తాను. ఇటువంటి గొప్ప బాధ్యత నాకు అప్పగించినందుకు మా నాయకులందరికీ కూడా మరి ఇంకొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా ఒక దివ్యాంగులను మాత్రమే కాకుండా ఏదైతే అట్టడుగున ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తని, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం కష్టపడిన ప్రతి ఒక్క కార్యకర్తని ఈ రోజు కూటమి ప్రభుత్వంలో వాళ్ళ అన్యాయాలకి, అక్రమ కేసులకి, అధాంతాలకి, అత్యాచారాలకి, లేకపోతే ఆస్తి నష్టాలు పోగొట్టినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తని కూడా వాళ్ళ యొక్క బాధలని, వాళ్ళ యొక్క కష్టాల నష్టాలను అన్ని తెలుసుకొని మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాము. తీసుకెళ్లి వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ఖచ్చితంగా మేము పోరాడతాము. రానున్న రోజుల్లో అంటే 29 ఎలక్షన్లో మాత్రం పార్టీని బలోపేతం చేయడమే కాకుండా జగనన్నని మాత్రం ముఖ్యమంత్రిగా చేసుకునే విధంగా ఒక దివ్యాంగులను మాత్రమే కాకుండా ప్రతి ఒక్క కార్యకర్తను కూడా అన్ని జిల్లాల వారీగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి పార్టీ బలోపేతం కృషి చేసి వారి సమస్యలని, కూటమి ప్రభుత్వం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలందరినీ కూడా మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాము. మరి అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి కార్యకర్తలను కూడా, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి నాయకులను కూడా అందరినీ కూడా నేను కలిసి ఏదైతే వాళ్ళ సమస్యలు ఉన్నాయో మా అధినాయకుడు అయినటువంటి మా నాయకుడు జిల్లా అధ్యక్షుడైనటువంటి దేవినేని అవినాష్ గారి దృష్టి కూడా తీసుకెళ్లి దేవినేని అవినాష్ గారి యొక్క సమక్షంలో వాళ్ళ ఉన్నటువంటి సమస్యలన్నింటిని కూడా పరిష్కరించే విధంగా అవసరమైతే దేవినేని అవినాష్ అన్న యొక్క సహాయ సహకారాలతోటి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా వాళ్ళందరినీ కల్పించే విధంగా కూడా నేను తీసుకుంటానని కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఒక సామాన్య కార్యకర్తగా నా రాజకీయ ప్రయాణాన్ని ప్రారంభించినప్పటి నుండి దేవినేని అవినాష్ అన్న యొక్క కృషి, ఆ దేవినేని అవినాష్ అన్న చేసినటువంటి నా మీద చూపించినటువంటి ప్రేమానురాగాలకు ముఖ్యంగా దాని మూలంగానే నా మీద ఉన్న అభిమానంతోనే ఈ రోజు నన్ను ఎన్టీఆర్ జిల్లా అధికార ప్రతినిధిగా చేశారు. మరి అదే విధంగా నా యొక్క కష్టాన్ని కానివ్వండి, నేను పడుతున్నటువంటి శ్రమను కానివ్వండి, పార్టీకి నేను చేసిన కృషిని కానీ గమనించి దేవినేని అవినాష్ అన్న యొక్క ప్రోద్బలంతో, దేవినేని అవినాష్ అన్న యొక్క ఆశీస్సులతోనే ఈ రోజు నాకు రాష్ట్ర స్థాయి పదవి దక్కిందంటే దానికి ముఖ్య కారణం మా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు దేవినేని అవినాష్ అన్న. దేవినేని అవినాష్ అన్న యొక్క గెలుపుకి ఖచ్చితంగా కృషి చేస్తూ దేవినేని అవినాష్ అన్న యొక్క ఏదైతే నా అభివృద్ధికి సహాయ సహకారాలు అందించారో నేను జీవితాంతం దేవినేని అవినాష్ అన్నని మర్చిపోకుండా ఆయనకి కృతజ్ఞుడై ఉంటానని కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఈ ఉన్నతమైనటువంటి పదవిని రాష్ట్ర స్థాయిలో నన్ను నిలబెట్టారంటే దానికి ముఖ్యంగా దేవినేని అవినాష్ అన్న గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నమ్మకాన్ని కానివ్వండి, అలాగే మరి అదేవిధంగా మా యొక్క పెద్దలు, మిగతా పార్టీ పెద్దలందరికీ కానివ్వండి, ముఖ్యంగా మా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జి దేవినేని అవినాష్ అన్న గారి యొక్క నమ్మకాన్ని మాత్రం ఒమ్ము చేయకుండా కష్టపడి మాత్రం నేను ఖచ్చితంగా పనిచేస్తాను. రాష్ట్రం అంతా కూడా పర్యటన చేస్తాను. అలాగే దివ్యాంగుల యొక్క సమస్యలను ఖచ్చితంగా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను మాత్రం కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయ అక్రమాలు మాత్రం ఎండగట్టి వీటన్నిటిని కూడా రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్లి 29లో మాత్రం వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో వచ్చే విధంగా మాత్రం కృషి చేస్తాను అని తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన రాష్ట్ర ప్రజానీకాన్ని అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఎప్పుడు సదా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపుకి అభివృద్ధికి మాత్రం కృషి చేసే మీ పులిపాటి దుర్గారెడ్డి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.